కానీ ఇప్పుడు కులాలు చాలా ఉన్నాయి కదా సార్, అంటే గౌడ్స్, రెడ్డీస్, మైనార్టీస్ అని. ఇప్పుడు ఒక్కొక్క కులం ఒక్కొక్క కులానికి చాలా తక్కువ అంచనాగా, అంటే తక్కువగా చూస్తుంది కదా, అంటే ఇది మా కులం ఎక్కువ, మా కులం ఎక్కువ అని. ఇప్పుడు దీనిపై మీరేమంటారు?
సో ఈ కులాల ఎక్కువ అనేది అది బ్రాహ్మణిజంలోనే ఉన్నది. ప్రపంచంలో ఉన్న అన్ని మతాలలో దేవుడి ముందు సమానం, అందరూ సమానమే అని చెప్పుద్ది. అది ఇస్లాం తీసుకోండి, క్రిస్టియానిటీ తీసుకోండి, సిక్కు మతం తీసుకోండి, లేకుంటే ఇంకా ఏ మతం అయినా తీసుకోండి, దేవుడి ముందు అందరూ దేవుని బిడ్డలే, దేవుని ముందు అందరూ సమానమే అంటారు. ఒక్క బ్రాహ్మణ మతంలోనే దేవుడి ముందు అందరూ సమానులు కాదు అని చెప్పింది.
ఓకే ఓకే
ఓకే, ఈ కులాలన్నీ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకుంటున్నారు, ఒకడికన్నా ఒకళ్ళు తక్కువ ఎందుకుంటున్నారు? ఇది బ్రాహ్మణు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఈ దేశానికి, ఇది ఒక బహుమానం. ఈ దేశం మీద దండయాత్ర చేయటమే కాదు, ఈ దేశం సంపదను దోచుకోవడమే కాదు, ఈ దేశం ప్రజలు అణిచివేయటమే కాదు, చంపటమే కాదు, దీనికి ఒక సిద్ధాంతం కూడా ఇచ్చింది ఏమిటంటే, ఆ బహుమానం ఏంటంటే ఒకడికన్నా ఇంకొకటి ఎక్కువ అని చెప్పేసి. అందుకని బ్రాహ్మణిజం డెఫినేషన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటారు, Brahmanism is nothing but a diabolical contrivance to enslave the working masses అంటాడు ఆయన. అంటే పని చేసుకున్నటువంటి శ్రామిక శ్రామికుల్ని బానిసలుగా తయారు చేయటానికి చేసే సిద్ధాంతమే బ్రాహ్మణిజం అంటాడు అంబేద్కర్.
ఓకే.
దాన్ని నేను సింపుల్గా ఎట్లా ఏం చెప్తానంటే, పై పైవాడి కాళ్ళు కిందివాడి జుట్టు ఒకేసారి ఒకే క్షణంలో పట్టించుకుని పట్టేటువంటి అవకాశం ఇచ్చిందే బ్రాహ్మణిజం అంటారు నేను, చాలా సింపుల్ లాంగ్వేజ్లో.
జుట్టు.
అందుకని బ్రాహ్మణుడు బాగా రిచ్ క్యాండిడేట్ వెనుకండి అయ్యో అనుకుంటే దండం పెట్టుకుని పోతాడు. అదే పూర్ క్యాండిడేట్ హే ఈ రెండు ఒకటే కదా. This is this is where the Brahmanism is. You don't find this type of inequality in front of the God in any other religion in this in this world.
Okay, ఇప్పుడు ఈ కుల వ్యవస్థని ఎలా పరిగణించాలంటే ఉపరితల సమస్యగా పరిగణించాలా లేకపోతే ప్రధాన సమస్యగా పరిగణించాలా?
కుల వ్యవస్థ అనేది ఈ దేశం పెట్టినటువంటి ఒక వైరస్. ఇది ఇది బ్రాహ్మణికల్ వైరస్. ఈ వైరస్ ఎంత ప్రమాదకరం అంటే ఎయిడ్స్ కన్నా ప్రమాదకరమైంది. ఎయిడ్స్ కన్నా కొన్ని మందులు ఉన్నాయి, దీనికి మందులు లేవు. న్యూక్లియర్ బాంబు కన్నా ప్రమాదమైంది. జపాన్లో హిరోషిమా నాగసాకి మీద నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో బాంబు వేశారు. మూడు తరాల తర్వాత వాళ్ళు కోలుకున్నారు. ఇప్పటికి మూడు వేల సంవత్సరాలు బట్టి ఈ జాతి కోలుకోలేదు ఇండియాలో ఉన్నటువంటి ప్రజలు.
ఓకే.
ఇంకా ఎక్కువ అవుతుంది, ఆ జబ్బు ఎక్కువైతుంది, ఆ వైరస్ జబ్బు ఎక్కువైతుంది. వైరస్లు చాలా రకాలు ఉన్నాయి. ఇది కోవిడ్ నైన్టీన్ వైరస్, లేదంటే రకరకాల ఇన్ఫ్లుయెంజా వైరస్ ఇవన్నీ ఉన్నాయి కదా, స్మాల్ పాక్స్, రకరకాల వైరస్లు ఉన్నాయి, మెడికల్గా తెలుస్తుంది.
కోవిడ్ నైన్టీన్. అవును.
బ్రాహ్మణిక వైరస్ ప్రమాదకరమైనది ఇంతవరకు ఎవరు చెప్పట్లేదు.
ఎందుకంటారు అలా?
భయం.
ఓకే, ఆ భయం.
ఖమ్మంలో నా మీద కేసు పెట్టారు కదా, నేను బ్రాహ్మణిజం గురించి మాట్లాడితే
ఓకే.
బ్రాహ్మణ సంఘం పోయి కేసు పెట్టాను.
Okay.
But I won't stop. It is my duty to tell the my people.
People.
I will definitely tell. I will continue.
Okay okay sir, ఈ దేశంలో అగ్ర అగ్రకుల నాయకత్వమే పాలన చేయడానికి కారణం ఏంటి?
అసలు ఆ పదం మీద నాకు అబ్జెక్షన్ ఉంది. అగ్ర అనే పదం నేను వాడను.
ఎందుకలా?
అగ్ర అంటే వాడి గౌరవం ఇచ్చినట్టు. నేను దోపిడి కులము అంట. నేను
దోపిడీ కులం.
దోపిడి కులం.
ఎందుకలా అని?
శ్రమ చేయని వాడు దోచుకుంటున్నాడు. ఇప్పుడు ఈ దేశంలో కష్టపడే కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ప్రజలు ఈ దేశంలో కన్నా మిగతా దేశాలు ఎక్కడా లేరు. ఈ దేశంలో రాత్రి పగలు కష్టపడ్డా కూడా తిండి దొరకట్లేదు మనకి. వీళ్ళు కష్టమంతా ఎవడు దోచుకుంటున్నాడు? ప్రప ఈ దేశంలో ఉన్న కష్టాన్ని మొత్తం దోచుకుంటున్నవాడు అదానీ అంబానీలు, అవునా? భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకు దోపిడీదారులు మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉంటే ఇరవై ఎనిమిది మందిలో విజయమాల్య కర్ణాటక వాడు తప్ప ఇరవై ఏడు మంది గుజరాత్ మార్వాడీలు
వాళ్ళు దోచుకుంటున్నారు.
వాళ్ళు దోచుకుంటున్నారు. కాబట్టి సోమరిపోతులు దోచుకుంటున్నారు, శ్రమ చేసేవాళ్ళు ఆకలి ఆకలితో చస్తున్నారు. కాబట్టి నేను అనేది అగ్రకుల పరిపాలన నేను అనను, దోపిడి కుల పరిపాలన అంటే నేను.
అంటే ఈ దోపిడీ అనేది ఎంతవరకు సమంజసం అంటారు?
సమంజసం ఎట్లా అవుద్ది?
అవదా?
ఎట్లా అవుద్ది? సమంజసం కాదు కదా, కాదు.
ఆధునిక వ్యవస్థలో కుల సమస్య ఏ విధంగా ఉంది?
కులము యొక్క కుల వ్యవస్థ యొక్క రూపం మార్చుకుంది. ఈరోజు ఎవడు కూడా ఇంతకుముందు పీష్వారాజ్యంలో ఎయిటీన్ ఎయిటీస్ వరకు ఎయిటీన్ ఎయిటీన్ వరకు దళితులు రోడ్డు మీద నడవటానికి వీలుండకపోయేది.
ఓకే.
పబ్లిక్ రోడ్స్ మీద, రహదారుల మీద నడవటానికి వీలుండకపోయేది. వాళ్ళు వచ్చేటప్పుడు ఒక సౌండ్ చేసుకుంటూ రావాలి, మేము వస్తున్నాం మీరు తప్పుకోండి అని. అంటే వాళ్ళ నీడ కూడా అన్ అంటరానిది, వాళ్ళ నీడబడ్డా కూడా అంటు తగులుద్ది, అపవిత్రమైపోతాము అనేటువంటి ఒక సిస్టమ్ ఉండేది.
పడకు.
ఇప్పుడు అది మారింది. ఎట్లా మారింది? వాళ్ళ గొప్పతనం కాదు. పీష్వా రాజ్యాన్ని ఐదు వందల మంది సైనికులు ఇరవై ఇరవై ఎనిమిది వేల మంది సైనికుల్ని తుదముట్టించినందువల్ల పీష్వరాజ్యం ఆగిపోయింది. అలాంటి సిస్టమ్ పోయింది. సతీసాగమనం బ్రిటిష్ వాళ్ళు వచ్చినందువల్లనే ఆగిపోయింది. దళితులు కొద్దో కొంచెం చదువుకున్న చదువుకున్న కూడా బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే. అంతకుముందు దళితులు చదవడానికి వీల్లేదు. మనుస్మృతి ప్రకారం, ఈ బాపనులు రాసిన మనుస్మృతి ప్రకారం శూద్రులు చదవకూడదు, వేదాలు వినకూడదు, చదివితే నాలుగు కోసేస్తాం, వింటే చెవిలో సీసం పోస్తాము అన్న కాలం ఉంది కదా.
ఓకే.
కాబట్టి ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత కొంత తెరపి దొరికింది, కొంత అవకాశం దొరికింది.
ఓకే, ఇప్పుడు ఈ కులం గురించి అంబేద్కర్ గారు ఏమన్నారు?
కులం గురించి అంబేద్కర్ గారు చెప్పింది చాలా చెప్పారు.
ఓకే,
కులానికి పునాది బ్రాహ్మణిజం అన్నారు.
బ్రాహ్మణిజం
బ్రాహ్మణిజాన్ని ధ్వంసం చేయంది ఈ దేశంలో కమ్యూనిస్టులు మాట్లాడినట్టు సోషలిజం రాదు. కుల వ్యవస్థ ఉన్నంత వరకు కుల క్యాస్ట్ సిస్టమ్ అనేది ఇది ఈక్వాలిటీకి వ్యతిరేకం. క్యాస్ట్ సిస్టమ్ అనేది సమాఖ్య స్ఫూర్తికి వ్యతిరేకం. క్యాస్ట్ సిస్టమ్ అనేది డెమోక్రసీకి వ్యతిరేకం. ఇన్ ఎసెన్స్ మొత్తంగా క్యాస్ట్ సిస్టమ్ అనేది ప్రజాస్వామ్య అంటే మనం రాజ్యాంగానికి వ్యతిరేకం. ఇప్పుడు రాసుకున్న రాజ్యాంగానికి వ్యతిరేకం.
వ్యతిరేకం. ఓకే,
అయినా కూడా పరిపాలన జరుగుతుంది, అవునా?
అవును,
ఈ రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరుగుతుంది సాగుతుందా? సాగట్లేదు.
సాగట్లేదు.
కాబట్టి మనం రాజ్యాంగ పీఠికని రాజ్యాంగాన్ని చేతపట్టుకొని ప్రజల్లో ప్రచారం, రాజ్యాంగంలో ఏమేమి రాశారు అది ప్రతి ఇంట్లో కూడా ప్రతిరోజు ఆ పీఠికను చదివించాల్సిన బాధ్యత మనకు ఉంది. మీరు దేవుడిని నమ్ముతారా దయ్యాన్ని నమ్ముతారా అనవసరం, కానీ రాజ్యాంగ పీఠికలో ఏమైతే ఇచ్చారో రాజ్యాంగ పీఠికలో we the people of India having solemnly resolved to constitute India into a sovereign socialist secular democratic republic and to secure to all its citizens justice, social, economic and political, liberty of thought, expression, belief, faith and worship. నువ్వు ఏ దేవుడినైనా పూజించుకో, ఏ దయ్యానైనా పూజించుకో, నీకు ఆ హక్కు ఉంది. ఇది రాజ్యాంగం ప్రసాదించిన హక్కు పీఠికలో.
అవును,
మరి ఇప్పుడు ఏమంటున్నారు? ఒక్కొక్కడు ఏమేం కూస్తున్నాడు బీజేపీ నాయకులు? ముస్లిమ్స్ ఈ ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలా, జై శ్రీరామ్ అంటేనే ఉండాలా. నిన్నగాక మొన్న యూపీలో హత్రాస్ జిల్లాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక స్టూడెంట్, లెవెన్త్ క్లాస్ స్టూడెంట్ ఒక ముస్లిం టీచర్కి రామ్ రామ్ అన్నాడు.
ఓకే,
ఇతను సమాధానం చెప్పలేదు, ప్రతి నమస్కారం చేయలేదు, రామ్ రామ్ అనలేదు. రామ్ రామ్ అంటే రామ్ రామ్ అనలేదు. అను అననందుకు అతను సస్పెండ్ చేశారు. నిన్నగాక మొన్న రీసెంట్. కుల వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే ఈ దేశంలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఒకటి ఉంది కాన్స్టిట్యూషన్ ప్రకారం. దాన్ని రద్దుపరిచింది బీజేపీ గవర్నమెంట్. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అంగీకరించి నైన్టీన్ ఫిఫ్టీలో కాన్స్టిట్యూషన్లో పెట్టినటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎందుకు దాన్ని రద్దు చేసింది అంటే ఫెడరల్ స్ఫూర్తిని ఇది ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు. Socialist secular socialist secular democratic republic అన్నది కదా. తర్వాత India cons India is article number వన్లోనే part వన్లో name and territory of the union India that is Bharat shall be a union of states అన్నారు. కాశ్మీర్ స్టేట్ని రద్దు చేసింది. మరి ఆర్టికల్ వన్ రద్దు చేసినట్టే కదా, యాంటీ కాన్స్టిట్యూషన్ పరిపాలనే కదా.
అవును,
సో దీన్ని బట్టి చూస్తే మనకి భారతదేశంలో జరుగుతున్నటువంటిది ప్రజాస్వామిక పాలన కాదు, బుకాయించడానికే సరిపోద్ది. మాకు ఒక కాన్స్టిట్యూషన్ ఉంది, మేము రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తున్నాం చెప్పడానికి. అందుకని అంబేద్కర్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో బ్రిటిష్ బీబీసీ యాంకర్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు, మీరు రాజ్యాంగం రాశారు కదా డెమోక్రటిక్ ప్రకారం, ఈ డెమోక్రసీ రాజ్యాంగం ప్రకారం మీ దేశ పరిపాలన సాగుద్దా అని చెప్పేసి బ్రిటిష్ యాంకర్ అడుగుతాడు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో. అంబేద్కర్ ఏమంటారంటే, where is the mechanism for implementation of constitution అంటారు. ఆయన రాసిన constitution, where is the mechanism? ఆ మెకానిజం లేదు. కుల వ్యవస్థ ఉన్నంత వరకు రాజ్యాంగం అమలు కాదు.
ఓకే.
కుల వ్యవస్థ ఉన్నంత ఉన్నంత వరకు సోషలిజం రాదు. కుల వ్యవస్థ ఉన్నంత వరకు కమ్యూనిస్టులు ఆశించినట్టు విప్లవం రాదు. ఈ సాయుధ పోరాటం కూడా జయప్రదం కాదు కుల వ్యవస్థ ఉన్నంత వరకు.
కమ్యూనిస్టు పార్టీల్లో కూడా అగ్ర కులాలు ఎందుకు నాయకత్వం వహిస్తున్నాయి?
అసలు పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో కమ్యూనిస్టు పార్టీ విప్లవం జయప్రదం చేసిన తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి అందరికన్నా కూడా ఉలిక్కిపడ్డది భారతదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణిజం.
ఓకే. ఓకే.
పంతొమ్మిది వందల పదిహేడులో అక్టోబర్లో రష్యాలో ఉన్నటువంటి విప్లవం జయప్రదమైన తర్వాత ఉలిక్కిపడ్డది ఇండియన్ బ్రాహ్మణిజం. ప్రపంచం అన్ని దేశాల్లో కూడా కమ్యూనిస్టు పార్టీలు పేద వర్గాల చేతిలోకి వచ్చింది. ఇండియాలో మాత్రం ధనిక వర్గాల చేతుల్లోకి, దోపిడి కులాల చేతుల్లోకి వచ్చింది. ఉలిక్కిపడి ఎట్లా చేశారంటే వీళ్ళు, ఓహో ఈ మార్క్సిజం అనేటువంటి ఆయుధం గనక భారతదేశంలో గనక వచ్చినట్లయితే, ఇది పేద వర్గాల చేతిలోకి వచ్చినట్టయితే మన మనుగడ సాధ్యం కాదు అని ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ వర్గమే రష్యాకు పోయి భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పరిచింది. మొట్టమొదట పంతొమ్మిది వందల ఇరవై ఇరవైన తాష్కెంట్లో ఏర్పడింది. అక్కడ ఉన్నటువంటి మొట్టమొదటి భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ కమిటీ ఎవరంటే ఎంఎన్ రాయ్, ఏ బ్రాహ్మిన్. అట్లనే ఐదుగురు బ్రాహ్మిన్స్ తోటి ఇద్దరు ముస్లిమ్స్ తోటి ఏర్పడింది. అఫీషియల్గా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వచ్చిందంటారు, కానీ వాస్తవంగా తాష్కెంట్లో మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది. అప్పటి నుంచే భారతదేశానికి కమ్యూని కమ్యూనిస్టు నాయకత్వం రావటం అనేది, మార్క్సిజం అనేది పేదల చేతుల నుంచి రాలేదు, ఇది దోపిడి కులాల చేతుల నుంచే వచ్చింది.
ఓకే.
వాళ్ళే ఆ కమ్యూనిస్టు ఆయుధాన్ని తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దీని చరిత్ర మొత్తంలో కూడా ఎప్పుడు కూడా భారతదేశ వా వాస్తవికత ఏదైతే ఉందో, సామాజిక వాస్తవికత, సాంస్కృతిక వాస్తవికత, ఆధ్యాత్మిక వాస్తవికత, ఈ మొత్తం కూడా ఎవరి చేతిలో ఉన్నది? పేద వర్గాల చేతిలో లేదు. ఎందుకు లేదు అంటే మనుస్మృతి ప్రకారం వీళ్ళు చదవకూడదు, శూద్రులు చదవకూడదు.
ఎందుకు చదవకూడదు శూద్రులు?
అది సిద్ధాంతం, అది రూల్, అది బ్రాహ్మణ బ్రాహ్మణికల్ రూల్ అది.
ఓకే.
వేదాలు చదవకూడదు, పురాణాలు చదవకూడదు, బ్రాహ్మణసే చదవాలి, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులే చదవాలి, శూద్రులు చదవకూడదు చదవకూడదు.
అంటే ఓన్లీ బ్రాహ్మణ్సే చదవకూడదా? ఓకే, చదవకూడదు. ఓకే.
కాబట్టి వీళ్ళు కమ్యూనిజాన్ని కూడా, మార్క్సిజాన్ని కూడా వీళ్ళకి అందకుండా వాళ్లే కైవసం చేసుకున్నారు. అందుకని భారతీయ భారతీయ వాస్తవికత ఏదైతే ఉందో కుల వ్యవస్థ అనేది, అందుకని నేను చెప్తాను, it is a caste controlled class society. ఇది కులాధీన వర్గ సమాజం, వర్గ సమాజం కాదు ఇది.
కులాధీన వర్గ సమాజం
భారతదేశ వ్యాప్తంగా ఇది భారత్ నూట నలభై కోట్ల ప్రజల్లో ఉన్నది. ఇది కులము. ఈ కులము యొక్క ఆధీనంలోనే ఈ భారతదేశం నడుస్తుంది నడుస్తుంది కాబట్టి మార్క్సిజం కూడా మీరంటారు చూడండి అగ్ర కులాలని, నేను అనకపోయినా కూడా వీళ్ల ద్వారానే భారతదేశంలోకి వచ్చింది.
ఈ భారతదేశం నడుస్తుంది.
కాబట్టి నాయకత్వం వాళ్ళ చేతిలోనే ఉంది.
అవును.
ఆ నాయకత్వాన్ని విడవటానికి ఈ దోపిడి కులాలు సిద్ధంగా లేవు.
ఓకే.
అందుకని అంబేద్కర్ ఒక మాట అంటారు నైన్టీన్ థర్టీ ఫైవ్లోని, మీరు ఈ దేశంలో సోషలిజం ఏర్పరచాలి అనుకుంటే మీరు ఏ మూల నిలబడ్డా కూడా కులం అనే భూతం భయంకరంగా మీకు అడ్డుగా నిలుస్తుంది, దాన్ని సంహరించకుండా మీరు ఒక అడుగు కూడా ముందుకు వేయలేరు అంటాడు Babasaheb Ambedkar nineteen nineteen thirty ఫైవ్లో. నైన్టీన్ ఫార్టీ సెవెన్ సెప్టెంబర్ ఎనిమిదిన రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ అప్పుడు నే ఇది సెంట్రల్ కమిటీ మెంబర్ అయినటువంటి ఎస్ఏ డాంగే, శ్రీపాద అమృత డాంగేకి చెప్పిన విషయం ఏంటంటే, నేను చదివి వినిపిస్తాను, ఇది పెద్ద సెంటెన్స్ ఇది.
Okay sir.
కుల వ్యవస్థ అవశేషాలను నిర్మి నిర్మూలించకుండా ముందుకు వెళ్ళడం అసాధ్యమని మాకు అనిపిస్తుంది. ఇది Russian Communist Party, International Communist Party బాధ్యులు చెప్పింది. ఇది కుల వ్యవస్థ అవశేషాలను నిర్మూలించకుండా ముందుకు వెళ్ళడం అసాధ్యమని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే శ్రామిక ప్రజలు వర్గ విభేదాలను గుర్తించకుండా కుల వ్యవస్థ అడ్డుపడుతుంది. వర్గ విభేదాల స్థానంలో పురాతన కాలం నుండి వచ్చిన కుల విభేదాలను ముందుకు తెస్తుంది. ఇది అత్యంత అభివృద్ధి నిరోధకమైన అవశేషమని, భారత కమ్యూనిస్టులకు అది పెద్ద అతిపెద్ద సమస్య అని మేము అంటే జేవి స్టాలిన్ అనుకుంటున్నాము. సమీప భవిష్యత్తులో కుల వ్యవస్థ అవశేషాల నిర్మూలన సాధ్యం కాదని మాకు తెలుసు. కానీ కమ్యూనిస్టు పార్టీ ఈ అవశేషాలను నిర్మూలించడానికి అన్ని ప్రయత్నాలు చేయాలి. ఈ సెంటెన్స్ ముఖ్యమైనది, అన్ని ప్రయత్నాలు చేయాలి. ఈ సమస్య పట్ల అత్యంత శ్రద్ధ వహించమని మేము భారత కామ్రేడ్స్ను కోరుతున్నాము. ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడున సిపిఐ నాయకుడు శ్రీపాద అమృత డాంగేతో సోవియట్ యూనియన్ కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధి ఏఏ జడ్నోవ్ అన్న మాటలు ఇవి.
ఓకే.
కాబట్టి కమ్యూనిస్టు పార్టీల చేతిలోనే నాయకత్వం ఎందుకు ఉందనే దానికి ఇదే ఆన్సరు.
అవును సార్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కులం మీద, ఈ దేశ వాస్తవికత మీద చర్చ జరగలేదు. ఏ రాజకీయ పాఠశాలల్లో కూడా జరగలేదు, ఏ రాజకీయ పాఠశాలలో కూడా జరగలేదు. మరి ఇందులో నుంచి బయటకు వస్తున్నటువంటి నాయకులు తక్కువ వాళ్ళు ఉన్నారా? పాటూరు రామయ్య అని సిపిఎం పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఏం సంపాదించుకోలేదు.
ఓకే.
ఇక్కడ గుమ్మడి నరసయ్య ఎమ్మెల్యే ఎమ్మెల్యే పార్టీలో ఉన్నాడు, నిజాయితీ పరుడు. అదేవిధంగా కేజీ సత్యమూర్తి పీపుల్స్ వారిలో ఉన్నాడు. వాళ్ళు చాలా తెలివి కలవాళ్ళు, కానీ వాళ్ళకి నాయకత్వం పోలేదు వాళ్ళ చేతిలో. ఎందుకు పోలేదు అంటే కేవలం సమాజంలో ఎట్లయితే ఈ దోపిడి కులాలు అణిచివేస్తున్నాయో పార్టీలు కూడా వీళ్ళు అణచివేస్తున్నారు. ఇది కారణం.
ఓకే. ఈ కుల వ్యవస్థ మరి ఉండాలి అనుకుంటున్నారా, పోవాలి అనుకుంటున్నారా?
నేను ఎందుకు అనుకుంటాను?
అనుకోవట్లేదా? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ అనేది ఉంటుంది కదా సార్.
నే నేను అనుకుంటేనే నా జాతికి నేను ద్రోహం చేసినట్టు. నేను కులం నుంచి సఫర్ అయిన వాడిని, నేను అంటరాని వాడిని, గుడిసెలో పుట్టి గుడిసెలో పెరిగాను. నేను ఎందుకు కులం పోవద్దు అనుకుంటాను? ఖచ్చితంగా కుల వ్యవస్థ ధ్వంసం కావాలని అనుకుంటాను. నేను ఫూలే అంబేద్కర్ వా వాదిని. నేను మార్క్సిజం కన్నా ఫూలే అంబేద్కర్ వాది నేను. ఎందుకంటే వాళ్ళే ఈ దేశ కుల వ్యవస్థను నిర్మూలించాలన్నారు.
ఈ దేశంలో కులం అనేది ఎట్లా రద్దవుతుంది?
సి ఒకటి, ఈ దేశానికి నీచమైనటువంటి బ్రాహ్మణ బ్రాహ్మణ సిద్ధాంతం కాకుండా దాని స్థానంలో ఒక ప్రగతిశీలమైనటువంటి సిద్ధాంతం రావాలి. ఆ సిద్ధాంతాన్ని ఇచ్చినటువంటి మహానుభావులు మహా మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారు. వాటికి తోడుగా మార్క్సిజం కూడా ఉన్నది. అయితే ఫూలే అంబేద్కర్లు వాదించిన పద్ధతిలో కులాన్ని అర్థం చేసుకోగలగాలి. మొట్టమొదటి కులం అనేది అర్థం కావాలి. దేవుడే దీన్ని పెట్టాడు, దేవుడే ఇట్లా కులాలు సృష్టించాడు, నువ్వు ఈ ఈ జన్మలో నువ్వు మంచి పనులు చేస్తే, మాకు సేవ చేస్తే మరో జన్మలో నువ్వు కొంచెం ఒక మెట్టు ఎక్కుతావు, అనేక మెట్లు ఎక్కిన తర్వాత నువ్వు బ్రాహ్మణుడిగా పుడతావు అనేటువంటి థర్డ్ క్లాస్ సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సిద్ధాంతాన్ని తునాతునకలు చేయాలి ఫస్ట్ ప్రజలలో. అది తప్పుడు సిద్ధాంతం అని నిరూప ప్రజలకు చెప్పాలి. ఎవరు చెప్పాలి? మీలాంటి వాళ్ళు చెప్పాలి, నాలాంటి వాళ్ళు చెప్పాలి.
మీ
తరువాత కులాలు ఈరోజు ఆరు వేల కులాల కన్నా ఎక్కువ ఉన్నాయి ఈ దేశంలో. ఈ ఆరు వేల కులాలని నిర్మూలించడం అంటే సాధ్యం కాదు. కులతత్వాన్ని నిర్మూలించవచ్చు.
ఓకే.
ఇనిషియల్గా మొట్టమొదటి స్టెప్లో కులతత్వాన్ని నిర్మూలించవచ్చు. అది రాజ్యాంగ పీఠికలోనే అది మనకి అది ఒక గైడ్లైన్స్గా పనిచేస్తుంది. కాబట్టి కులతత్వాన్ని నిర్మూలించాలంటే నీ కులంలో నువ్వు పనిచేయాలి.
నీ కులంలో పనిచేస్తూ కుల సంఘాల తరపు టైపులు కాదు, కుల సంఘాలన్నీ కూడా బ్రోకర్ సంఘాలే కూర్చున్నాయి, అది అది మీ అందరికీ తెలుసు. కానీ కులతత్వాన్ని, కులాన్ని నిర్మూలించలేమో కానీ ఈ ఈ ఈ కాలంలో కులతత్వాన్ని నిర్మూలించవచ్చు, నీ మనసు మార్చొచ్చు. నేను ముస్లింని కాదు, నేను ముస్లింని అయినా కూడా నేను మిగతా వాళ్ళు సమానంగా చూస్తానని చెప్పేసి నీ గనక వచ్చినట్లయితే అది ఒక నీ యొక్క ఏది నీ అస్తిత్వాన్ని అస్తిత్వాన్ని సాధారణీకరించవచ్చు. కాబట్టి కులం పోవాలి అంటే కులంలోనే పని చేయాలి. It's a caste control class society అని చెప్పాను, కులాధీన వర్గ సమాజం అని చెప్పాను. కులంలో నీ కులంలో నువ్వు పనిచేయాలి. మాల అయిన వాళ్ళు మాల కులంలో పోయి మాలల్లో ఉన్నటువంటి కులతత్వాన్ని తగ్గించవచ్చు, తగ్గించుకోవచ్చు, రిమూవ్ చేయొచ్చు, నిర్మూలించవచ్చు.
తగ్గించుకోవాలి.
నీ కులానికి ఇంకొక నువ్వు ఒకడికి ఎక్కువ కాదు ఒకటికన్నా తక్కువ కాదు అనేటువంటి కాన్సెప్ట్ని ప్రజల్లో పెడితే కుల కులతత్వం తగ్గిపోతుంది.
సో మరి కుల పోరాటంలో కులం గట్టిపడుతుంది కదా, ఈ కుల పోరాటాలు అవసరం అంటారా?
ఇవన్నీ కూడా కుల పోరాటాలన్నీ కూడా, కుల నాయకత్వాలన్నీ కూడా ఈ దోపిడి కులాలు ఫండింగ్ చేసి నడిపిస్తున్నటువంటి సంస్థలు ఇవి. వాటి నుంచి మీరు ఏం ఆశించలేరు. ఒక ఇండిపెండెంట్గా కులం ఎట్లా ఏర్పడ్డదని తెలుసుకున్నవాడుగా, ఫూలే రచనలు చదివిన వాడుగా, అంబేద్కర్ రచనలు చదివిన వాడుగా ఈ సమాజాన్ని అర్థం చేసుకోవాలి. కులం పోవాలంటే నువ్వు సమాజాన్ని అర్థం చేసుకోవాలి, ఈ దేశ ప్రజల సంస్కృతిని అర్థం చేసుకోవాలి, ఈ దేశ ప్రజల యొక్క ఆధ్యాత్మిక చింతనని అర్థం చేసుకోవాలి.
అవును.
ఈ మూడిని అర్థం చేసుకున్న నాడే కులం గురించి నువ్వు ఆలోచించగలవు, కుల నిర్మూలన గురించి ఆలోచించగలవు.
సో కుల కమ్యూనిస్టులు కుల నిర్మూలన గురించి ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నారు కదా, దీనిపై మీరేమంటారు?
ఎప్పటి నుంచి తీసుకున్నారు? ప్రత్యేక కార్యక్రమాలు ఎప్పటి నుంచి తీసుకున్నారు? నైన్టీన్ నైన్టీ నైన్లో కారంచేడు ఉద్యమం జరిగిన తర్వాత నైన్టీన్ నైన్టీ ఫోర్లో బహుజన సమాజ్ పార్టీ కాన్షీరామ్ గారు ఇది ఈ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత ఈ అణచివేయబడ్డ కులాల వాళ్ళంతా కూడా ఆయన చుట్టూ చేరిన తర్వాత కారంచేడులో జరిగిన మారణకాండకి వ్యతిరేకంగా పోరాడిన తర్వాత అప్పుడు ఏదో సంథింగ్ ఏదో జరుగుతుందని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీలు కుల నిర్మూలన పోరాట సమితి, కుల కుల వివక్ష పోరాట సమితి, దళిత హక్కుల పోరాట సమితి అని పెట్టుకున్నాయి. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డది ఎప్పుడు భారతదేశంలో?
భారతదేశం.
కనీసం వాళ్ళ ప్రకారం నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఏర్పడ్డది. మరి ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు? అప్పుడు కులం లేదా? ఇప్పుడే వచ్చిందా కులం? కాబట్టి ఇవన్నీ కూడా పెయిన్ బాంబ్ లాంటివి. ఏది జ్వరం వస్తే పారాసిటమాల్ మింగిన లాంటిది. జ్వరానికి కారణం వీళ్ళు కనుక్కోవట్లేదు.
జ్వరం ఉంది కాబట్టి టెంపరేచర్ తగ్గించడానికి పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటారు, కానీ మళ్ళీ జ్వరం వస్తుంది. కాబట్టి జబ్బుకున్న లక్షణాలనే వీళ్ళు ట్రీట్ చేస్తున్నారు కానీ జబ్బు కారణాలు ట్రీట్ చేయట్లేదు.
ఓకే.
జబ్బు కారణాలు కనుక్కోవట్లేదు అసలు. అది కావాలని కనుక్కోవట్లేదా, చేతగా కనుక్కోవట్లేదా నాకు తెలియదు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ఖచ్చితంగా కులాన్ని ఎజెండాలోకి తీసుకురావాలి, సెంట్రల్ స్టేజ్లోకి తీసుకురావాలి, ఎజెండా చర్చించాలి. రాజకీయ తరగతులలో కులం గురించి చర్చించాలి. లోకాయతులు ఏం చేశారు, బుద్ధుడు ఏం చేశాడు, జైనులు ఏం చేశారు, తర్వాత భక్తి ఉద్యమాలు ఏం చేసినాయి, బ్రిటిష్ కాలంలో వచ్చిన పరిణామాలు ఏమిటి, ఒక్క సెంటెన్స్తో కొట్టి పడేశారు మా పొలిటికల్ క్లాసుల్లో చిన్నప్పుడు స్టూడెంట్స్ ఉన్నప్పుడు. ఈ మెకాలే విద్యలో మనకు వద్దు అన్నారు. ఈ పద్ధతిలో జరగదు. నేను చూసినంత వరకు ఇప్పటి వరకు అనేక పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర. అక్కడ చూస్తే ఈ పుస్తకాలు అన్నీ కూడా మేధావులు రాసినవి. డిడి కోశాంబి, తర్వాత దేవి ప్రసాద్ చటోపాధ్యాయ, రాహుల్ సాంకృత్యాన్, రోమిలా థాపర్, ఆర్ఎస్ శర్మ, ఇలాంటి వాళ్ళంతా కూడా రాసినవి ఇవి ఈ పుస్తకాలు. ఈ పుస్తకాల్లో ఎక్కడా కూడా కులం చర్చించబడలేదు.
ఓకే.
కులం యాక్చువల్గా దాని ఆరిజిన్ ఏమిటి ఇప్పుడు నేను చెప్పాను చూడండి, బల ప్రయోగమే కులాల ఆవిర్భావానికి కొనసాగింపుకి ప్రధాన కారణమని రాశాను.
కులాలు కాన్సెప్ట్.
ఇంకా అనేక కారణాలు ఉండొచ్చు, కానీ ప్రధాన కారణం ఇది. ఈ విషయం ఎవరు రాయలేదు, కానీ గెయిల్ ఓమెత్ అని American lady settled in Maharashtra, ఆమె రాసింది. ఇది కోయర్షన్ వల్ల అణిచివేయబడ్డందువల్ల ఈ కులం ఇట్లా కొనసాగుతుంది అని, కులాలు ఏర్పడటానికి కారణం అని చెప్పేసి.
మరి దేశంలో అగ్రకులం నాయకత్వం వహించడానికి కారణాలేంటి?
అవకాశాలు వాళ్ళు ఎక్కువ దక్కించుకున్నారు,
ఓకే.
అవకాశాలు ఎక్కువ దక్కించుకున్నారు. ఈ ప్రజలను అమాయకు అమాయకులుగా పెట్టారు. ధర్మం అని చెప్పేసి బ్రాహ్మణ ధర్మం వృద్ధి, మీరు ఈ జన్మలో మీరు ఇంతే పుట్టారు, ఈ జన్మలో మాకు సేవ చేస్తే మీకు మరో జన్మలో ఇంకోటి.
ఇంకొకటి.
పునర్జన్మ అనే సిద్ధాంతాన్ని, కర్మ పునర్జన్మ అనే సిద్ధాంతాన్ని క్రీస్తు పూర్వం ఆరు ఏడు శతాబ్దాల్లో వచ్చింది. ఓకే, కర్మ పునర్జన్మ సిద్ధాంతం ఈ దేశ ప్రజల యొక్క మూలుగలను పీల్చేసి నిస్సత్తువను చేసి పడేసి నిర్వీర్యం చేసి పడేస్తుంది. దాన్ని ఎదుర్కోవాలి, ఫిలసాఫికల్గా ఎదుర్కోవాలి. ఈ దేశానికి శ్రామిక జనానికి ఫిలసాఫికల్ ఎనిమీ ఒకటి ఉన్నది, ఫిజికల్ ఎనిమీ ఒకటి ఉన్నది. Philosophical enemy is Brahmanism, physical enemy is anybody who is Brahmanized. Gautama బుద్ధుడు వచ్చిన తర్వాత, అదేవిధంగా జైనులు వర్ధమాన మహావీరుడు వచ్చిన తర్వాత వీళ్ళు ఇష్టం వచ్చినట్లు వ్యవసాయ రంగం అప్పుడే అభివృద్ధి చెందుతున్న క్రమంలో క్రీస్తు పూర్వం ఆరు ఐదు శతాబ్దాలలో ఆ వ్యవసాయానికి పనికి రాకుండా యజ్ఞ పశువు అని చెప్పేసి దేన్ని పడితే దాన్ని పట్టుకొని పోయేసి కోసుకు తింటూ ఉంటుంటే అప్పుడు బుద్ధుడు అడ్డుకున్నాడు, గౌతమ బుద్ధుడు. ఏమని? అహింస చేయొద్దు అని. అట్లా చేసినందువలనే వ్యవసాయం అభివృద్ధి చెందింది. అప్పుడు బుద్ధుని యొక్క బుద్ధుని యొక్క బోధనలకి ప్రజలు ఆకర్షితులయ్యి జనమంతా బుద్ధుని వెంట పడుతుంటే దీన్ని అడ్డుకోవటానికి మేము వాళ్ళకన్నా ఎక్కువగా శాకాహారులు అని చెప్పడానికి వీళ్ళు వేసిన నాటకం అది. అంతే తప్ప బ్రాహ్మణులు శాకాహారులు ఎప్పుడయ్యారంటే బుద్ధుని కాలం తర్వాత పుష్యశృంగ మిత్రుడు వచ్చిన తర్వాత శాకాహారులు అయ్యారు, క్రీస్తు పూర్వం నూట ఎనభై కాలంలో.
అంటే ఇప్పుడు ఇప్పుడు కంప్లీట్ గా ముట్టుకోరు, నాన్ వెజ్ అనేది తీసుకోరు ఇప్పుడు బ్రాహ్మిన్స్.
ఇప్పుడు తీసుకోవట్లేదు, కానీ దొంగతనంగా తింటున్నారు. నాకు తెలిసిన మిత్రులు కూడా తిన్నారు. మెడికల్ కాలేజీలో మేము ఉన్నప్పుడు మేము మాంసం వండుకునేది. వండుకుంటే బీఫ్ కాదు, మామూలుగా మేక మాంసం, చికెన్ వండుకున్నప్పుడు మా ఇద్దరు ఇద్దరు మా మా కొలీగ్స్ ఉన్నారు, మా క్లాస్మేట్స్.
మేక.
అరే మేము ఇంతకాలం ఎంత మిస్ అయ్యాము దీన్ని తినక మాంసం తినకపోవడం అని చెప్పేసి వాళ్ళే ఫీల్ అయ్యి చెప్పారు నాకు, మేము మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు.
ఓకే.
కాబట్టి శాకాహారం మాంసాహారం ఇష్యూ కాదు. ఇష్యూ ఏమిటంటే నువ్వు ఆ యొక్క ఆ పద్ధతిలో ఎవరిని అణిచివేస్తున్నావు. యూపీలో అఖ్లాక్ అనే అతను ఒక ముస్లిం ఉన్నాడు. అతని దగ్గర గొడ్డు మాంసం ఉందని చెప్పి ప్రచారం చేసి అతను చంపేశారు. కానీ చివరికి ఆ మాంసాన్ని పంపించేసేది మేక మాంసం అని చెప్పేసి తేలింది
ఓహో, ఓకే.
ఫోరెన్సిక్ మెడిసిన్లో టెస్టులు చేస్తే. అంటే శాకాహారుల్ని అంటే దీని దీన్ని దేనికి ఉపయోగించారు? ఆహారపు అలవాట్లని కంట్రోల్ చేయటం అనేది ఎవరి మీద ఉపయోగించారు? ముస్లిమ్స్ మీద ఉపయోగించారు.
Muslims,
కానీ అసలు గొడ్డు మాంసాన్ని ఎగుమతి చేసే వాళ్ళు ఎవరు అసలు?
బ్రా
హైదరాబాద్లో ఒక ఆల్ కబీర్ అని ఒక వధశాల ఒకటి ఉంది.
ఓకే.
ఆల్ కబీర్ ఎవరిదో తెలుసా మీకు? ముస్లిమ్స్ కాదు అది, కాదు అది ముస్లిం పేరు పెట్టారు, ముస్లిమ్స్ కాదు అది, అది మార్వాడీలది, జైనులది అది.
Muslims. ఓకే.
ప్రపంచంలో అత్యధికంగా ఎగుమతి చేసే మాంసాన్ని ఎగుమతి చేసేది ఆవు మాంసాన్ని, ఎద్దు మాంసాన్ని, గేదె మాంసాన్ని ఎగుమతి చేసేది భారతదేశం. ఈ భారతదేశం ఈ మాంసాన్ని ఎగుమతి చేసే వాళ్ళు ఎవరంటే మార్వాడీలు.
Marwadis.
మరి దాడి ఎవరి మీద జరుగుతుంది? గోమాంసం తిన్న ముస్లిమ్స్ మీద జరుగుతుంది.
Muslims. Muslims.
నిన్న రాజస్థాన్లో ఒకడు, వాడు మినిస్టర్ ఎవడు ఎంపీనో, మటన్ ఇక్కడ అమ్మడానికి వీలేదని చెప్పేసి బ్యాన్ చేశాడు. అంటే ఏమిటది? గుజరాత్లోనే మటన్ మటన్ షాప్ వధశాలలో పెట్టవచ్చు, కానీ రాజస్థాన్లోనే మటన్ అమ్మకూడదు. ఇక్కడ ఒక సిస్టమాటిక్ అటాక్ ఆన్ ముస్లిమ్స్ జరుగుతూ ఉంది.
అవును సార్.
ఇది మనం అర్థం చేసుకోవాలి.
సో కులం ప్రాధాన్యత తగ్గించుకుంటూ వస్తుందా, పెరుగుతుందా?
కుల ప్రాధాన్యత, కులతత్వం తగ్గించే కార్యక్రమం తీసుకోకుండా మేధావులు, అభ్యుదయవాదులు, కమ్యూనిస్టులు కులతత్వాన్ని తగ్గించే కార్యక్రమం తీసుకోకుండా కులాలు స్టెబిలైజ్ అవుతూనే ఉంటాయి. ఈ కులాలని ఒక కులం మధ్యన ఇంకో కులం మధ్య తగాదలు పెట్టేటువంటి బ్రాహ్మణికల్ ఈ కుట్ర ఏదైతే ఉందో దీన్ని పబ్లిక్లో చెప్పగలగాలి. ఇది పబ్లిక్లో చెప్పకుండా సాధ్యం కాదు. ఎడ్యుకేట్ చేయాలి, పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పాలి. ఇదిగో వీళ్ళు చదువుతున్నారు కదా, అబ్బాయి లాంటి వయసు వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి అసలు ఈ దేశ వాస్తవ పరిస్థితి ఏమిటి, ఈ దేశ సంస్కృతి ఏమిటి, ఈ దేశ ఆధ్యాత్మిక చింతన ఏమిటి. ఆధ్యాత్మికతను భక్తికి చాలా తేడా ఉంటుంది. ఆధ్యాత్మికత అనేది, స్పిరిచువాలిటీ అనేది నీ మైండ్ సెట్,
ఓకే.
అది మారాలి.